హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయంత్రం విక్రమ్కి మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చుట్టూ చూస్తాడు. క్రాంతి సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చి నిద్రపోతూ కనిపిస్తాడు. రుద్రాణి వైపు చూస్తాడు. తన ఒళ్ళో పసిపాపలా తల పెట్టుకుని అలాగే తన చేయి పట్టుకుని పడుకుని ఉంది. విక్రమ్ రుద్రాణి తల నిమిరి తనని డిస్టర్బ్ చేయకుండా సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి క్రాంతి దగ్గరకు వచ్చి తనని నిద్రలేపుతాడు. క్రాంతి నిద్రలేచి చుట్టూ చూస్తాడు. రుద్రాణి వైపు చూసి ఇంకా పడుకుని ఉందారా? విక్రమ్ ఆ పద మనం ఫ్రెష్ అవుదాం. క్రాంతి సరే అని లేస్తాడు. ఇద్దరూ అక్కడి నుండి బయటికి వస్తారు. విక్రమ్ డోర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వెనక్కి తిరిగి రుద్రాణి వైపు చూసి తన రూమ్కి వెళ్తాడు. విక్రమ్ క్రాంతి ఫ్రెష్ అయి హాల్లోకి వెళ్తారు. జై బాబాయ్ పిన్ని ఎక్కడా? విక్రమ్ తను తాను రూమ్లో పడుకుని ఉంది, తన్ని మీరు డిస్టర్బ్ చేయకండి. వసు అత్తతో ఆడుకోండి వెళ్ళి. సరే అని ఇద్దరు వసు దగ్గరికి వెళ్తారు. విక్రమ్ క్రాంతి బయటకు వెళ్తారు. ధరణి జానకి గారు కౌసల్య గారు రుద్రాణి రూమ్కి వెళ్తారు. రుద్రాణి అప్పుడే లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. వీళ్ళు వెళ్ళేసరికి రుద్రాణి అక్కడ ఉండదు. ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ ఉండగా టవల్తో ఫేస్ని తుడుచుకుంటూ బయటకు వస్తుంది. వీళ్ళు రుద్రాణి వైపు చూస్తారు. రుద్రాణి చిన్నగా నవ్వుతుంది. వాళ్ళకి అర్థమవుతుంది ఆ నవ్వులో జీవం లేని లేనిదని, ఆ నవ్వు మనసులో నుండి రాలేదని. ధరణి రుద్రాణి దగ్గరికి వెళ్ళి నా వాళ్ళ వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, వాళ్ళకి బదులు నేను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించు రుద్ర అని అడుగుతుంది. రుద్రాణి చేతులు పట్టుకొని రుద్రాణి అక్క అలా అని ఎందుకు అనుకుంటున్నా అంటున్నావు? నేను ఇంతకు ముందే చెప్పాను కదా, అక్క అయితే సారీ చెప్పొచ్చు కానీ అమ్మ చెప్పకూడదు అని. ధరణి అని చిన్నగా తలూపుతుంది. రుద్రాణి ఇంకా ఆ మ్యాటర్ని వదిలే అక్క అని అంటుంది. ధరణి తనని కూడా ఇబ్బంది పెడితే బాగోదని ఆ మ్యాటర్ని వదిలేస్తుంది. కౌసల్య గారు కన్నా కిందికి వెళ్దాం పదా. రుద్రాణి నాకు రావాలని లేదు అమ్మమ్మ. జానకి గారు అది కాదు తల్లి. రుద్రాణి ప్లీజ్ ఆంటీ, నాకు రావాలని లేదు, నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. కౌసల్య గారు సరే కన్నా నీ ఇష్టం. రుద్రాణితో కొద్దిసేపు మాట్లాడి బయటకు వస్తారు. వీళ్ళు హాల్లోకి వచ్చిన ఫైవ్ మినిట్స్కి విక్రమ్ క్రాంతి వస్తారు. విక్రమ్ అమ్మ రుద్ర ఎక్కడా? జానకి గారు రూమ్లో రా, కిందికి రమ్మని పిలిచాం కానీ రాను అంటుంది. విక్రమ్ టైం చూసి డిన్నర్ టైం అయింది కదా, మీరు తిన్నారా? జానకి గారు లేదురా. విక్రమ్ అవును డాడీ అన్నయ్య ఎక్కడా? జానకి గారు కృష్ణ అంకుల్ దగ్గర. విక్రమ్ అవునా, సరే మీరు అన్ని డైనింగ్ టేబుల్పై అన్నీ సర్ది పెట్టండి, నేను అంకుల్ని నాన్నని అన్నయ్యని తీసుకొస్తాను అని అక్కడి నుండి కృష్ణ గారి రూమ్కి వెళ్తాడు.
పనమ్మాయి రేఖ రూమ్లో భోజనం తీసుకెళ్తుంది. సరే అని ధరణి జానకి గారు వసు రంగమ్మ డైనింగ్ టేబుల్పై అన్నీ సర్దుతారు. జానకి గారు జై నిహాలకి తినిపిస్తారు. విక్రమ్ క్రాంతి కృష్ణ గారి రూమ్కి వెళ్తారు. విక్రమ్ అంకుల్ మీరు ఇలా తినకుండా ఉంటే ఎలా చెప్పండి, అక్కడ రుద్ర కూడా తినదు. ఆ మాట కృష్ణ గారు విక్రమ్ వైపు చూస్తాడు. విక్రమ్ అవును అంకుల్, ఇప్పుడు రుద్ర తినాలంటే మీరు తినాలి, మీరు తింటేనే తాను తింటుంది. కృష్ణ గారు నాకన్నా మనస్తత్వం గురించి నాకు తెలుసు, తాను తినదు. విక్రమ్ అంకుల్ రుద్ర మనస్తత్వం గురించి తెలిసిన మీకు నా మనస్తత్వం గురించి కూడా తెలియాలి కదా. కృష్ణ గారు అవును అన్నట్టు చూస్తారు. విక్రమ్ అది తింటుంది, నాది హామీ, మీరు వచ్చి తినండి అని తీసుకెళ్తాడు. కృష్ణ గారు రాముగారు సాగర్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. జానకి గారు విక్రమ్ క్రాంతి మీరు కూడా కూర్చోండి. విక్రమ్ నేను తర్వాత తింటానమ్మా, క్రాంతి నువ్వు కూర్చో. క్రాంతి నేను నువ్వు నేను నువ్వు తినేటప్పుడు తింటానురా. విక్రమ్ సరే అయితే అందరూ కూర్చోండి మేము వడ్డిస్తాం. జానకి గారు కానీ విక్రమ్ విక్రమ్ అబ్బా అమ్మా ముందు మీరు అందరూ కూర్చోండి అని కూర్చోబెడతాడు. అప్పటికే పిల్లలు తినడం అయిపోతుంది. క్రాంతి అవును కిషోర్, అవును కిషోర్ ఎక్కడా? కిషోర్ ఇక్కడే బ్రో. రాము గారు రా కిషోర్ నువ్వు కూర్చొని తిను. కిషోర్ కానీ అంకుల్. కానీ లేదు గిన్నె లేదు కూర్చో అని విక్రమ్ క్రాంతి కూర్చోబెడతారు. అందరూ తిన్నాక హాల్లో కూర్చుంటారు. విక్రమ్ చెప్పడంతో రంగమ్మ కూడా తింటుంది. విక్రమ్ క్రాంతి రుద్రాణి రూమ్లోకి వెళ్ళి చూస్తే రుద్రాణి పిల్లోని పిల్లోకి ఆనుకొని ఇంకో పిల్లో ఒళ్ళో పెట్టుకుని ఫేస్ డల్గా పెట్టి పిల్లోపై చేతి వేళ్ళతో ముగ్గులు గీస్ వేస్తూ ఉంటుంది. విక్రమ్ క్రాంతి తన దగ్గరికి వెళ్ళి విక్రమ్ రుద్రాణి ఎదురుగా కూర్చుంటాడు. క్రాంతి రుద్రాణి పక్కన కూర్చుంటాడు. ధరణి కౌసల్య గారు జానకి గారు వసు వస్తారు. ఎందుకో అందరినీ చూడగానే కళ్ళల్లో నీళ్లు వస్తాయి. కౌసల్య గారు అది చూసి ఎందుకు తల్లి ఏడుస్తున్నావు? మాకు నువ్వు పరాయి దానివే అనా? నువ్వు ఎప్పటికీ నా మనుమరాలివే, ఈ ఇంటి ఆడబిడ్డ కూతురివే. నీకు ఒకటి చెప్పనా? రుద్రాణి ఏంటన్నట్టు కౌసల్య గారి వైపు చూస్తుంది. కౌసల్య గారు మీ అమ్మ ఎప్పుడూ నన్ను అమ్మ అమ్మ అని పిలిచేది. తాను కడుపులో ఉన్నప్పుడు నేను దగ్గర నుండి చూసుకున్నాను. నీ నా నీ నాన్న అనేవారు నేను ఈ టైంలోనే దగ్గర ఉంటాను అని నిన్ను వదిలి వెళ్ళాను అని. కానీ నీ అమ్మ ఏమనేదో తెలుసా? మీరు నిశ్చింతగా బిజినెస్ చేసుకోండి, నాకు అమ్మ ఉంది కదా అని నన్ను చూపించేది. ఇప్పుడు చెప్పు, నీ అమ్మ కూతురు నాకు కూతురు అయినప్పుడు నువ్వు నాకు మనమరాలువే కదా. రుద్రాణి అవును అని తలూపుతుంది. కౌసల్య గారు నా కూతురు అయినా మీ అమ్మకి నీలాగే కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఇష్టం అని చెప్పే కన్ చెప్పే కన్నా భక్తి అని చెప్పొచ్చు. ఎప్పుడు చెప్తూ ఉండేది నాకు కన్నయ్య పుడతాడు అని. నేను ఒకసారి అడిగాను ఆడపిల్ల పుడితే ఏం పేరు పెడతావని. తాను ఏం చెప్పిందో తెలుసా? నాకు ఆడపిల్ల పుడితే నేను కన్నా అని పిలుచుకుంటాను. అందుకే నేను కృష్ణ నన్ను నిన్ను కన్నా అని పిలుస్తుంది. తనకి డెలివరీ డేట్ దగ్గర పడ్డాక మీ నాన్న బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. కానీ నిన్ను నేను వెల్ నిన్ను నేను నేను వెళ్ళను నిన్ను పరిస్థితుల్లో వదిలేసి అని చెప్పారు మీ నాన్నగారు. కానీ నన్ను చూసుకోవడానికి అమ్మ ఉంది కదా అని చెప్పి బలవంతంగా పంపించింది కృష్ణని. కృష్ణ వెళ్ళిన రెండు రోజుల తర్వాత తనని పెయిన్స్ వచ్చాయి. హాస్పిటల్లోకి నేను రాము హాస్పిటల్కి తీసుకెళ్ళాం. జానకి విక్రమ్ని కూడా హాస్పిటల్కి తీసుకొచ్చింది. అప్పుడు విక్రమ్ ఫైవ్ మంత్స్ ఉంటాడు. రాము కృష్ణకి ఇన్ఫార్మ్ చేయడంతో తను కూడా వస్తాడు. అప్పుడే నువ్వు పుట్టావు. మీ అమ్మ నిన్ను నా చేతిలో పెట్టి నా కన్నా జాగ్రత్త అని చెప్పి చనిపోయింది అని కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటుంది. రుద్రాని కూడా కన్నీళ్లు వచ్చేస్తాయి. అక్కడున్న అందరికీ కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కృష్ణ తను ఇక లేదు అన్న విషయం జీర్ణించుకోలేకపోయాడు. మౌనంగా రోదించాడు. నిన్ను తనకి ఇచ్చాను. కృష్ణ నిన్ను చూడగానే ఎంతో మురిసిపోయాడో తెలుసా? తనకి మళ్ళీ తన అమ్మే పుట్టింది అని నా స్నేహితురాలైన తన అమ్మ పేరే నీకు పెట్టాడు రుద్రాణి అని. కానీ కృష్ణ నిన్ను కన్నా అని పిలిచేవాడు. నువ్వు పాల కోసం ఏడుస్తుంటే కృష్ణ చాలా కంగారు పడ్డాడు. నేను చెప్పాను పాప పాల కోసం ఏడుస్తుంది అని. నర్స్ వచ్చి పాల డబ్బా ఇస్తుంటే అవి బిడ్డకి మంచిది కాదని జానకి నీకు పాలు పట్టింది. ఇప్పుడు చెప్పు, నువ్వు మాకు పరాయిదానివా? రుద్రాణి కాదు అని తలూపుతుంది. కౌసల్య గారు కదా మరి ఫేస్ అలా డల్గా పెట్టకు. రుద్రాణి చిన్నగా స్మైల్ చేస్తుంది. క్రాంతి కిషోర్కి మెసేజ్ పెట్టడంతో రంగమ్మ చెప్పి రంగమ్మకి చెప్పి భోజనం ప్లేట్ తీసుకొస్తాడు. కిషోర్ వెనకే రంగమ్మ కూడా వస్తుంది.